Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, రీసెంట్గా నిన్న కాక మొన్న జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు జిల్లాలోని, అందులో కూడా రెంటపాళ్ళ అనే గ్రామానికి తన కార్యకర్త గత ఏడాది జూన్ నాలుగో తారీఖున చనిపోతే, జూన్ నాలుగో తారీఖున బెట్టింగ్లు కట్టి ఆత్మహత్య చేసుకుంటే దానికి పరామర్శింపు కార్యక్రమంగా తన విగ్రహ ఆవిష్కరణ కోసం అని చెప్పి ఆయన పల్నాడుకు పర్యటనకు వెళ్ళడం జరిగింది. అయితే ఈ పర్యటనలో ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. ఇక్కడ వరకు కూడా బాగానే ఉంది. అయితే ఆ పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కొన్ని బ్యానర్స్ అయితే పట్టుకున్నారు. ఆ బ్యానర్స్లో ఏం రాసుందనంటే, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ వాళ్ళని రప్పా రప్పా నరుకుతామని చెప్పి ఒక బ్యానర్ మీద, మేము అధికారంలోకి రాగానే ఒక్కొక్కడికి కూడా వెంటాడి వేటాడి నరుకుతామని ఇంకొకడిని, ఇంకొక బ్యానర్లో చూసుకుంటే ఎవడొచ్చినా కానీ తొక్కి పడేస్తామని ఇంకొక బ్యానర్లో, ఇలా రకరకాలుగా రెచ్చగొట్టే విధంగా కొంత రౌడీజానికి మ్యాచ్ అయ్యే విధంగా ఇటువంటి ప్లకార్డులు అనేవి, బ్యానర్లు అనేవి డిజైన్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు అయితే అవి చాలామంది కార్యకర్తలు అయితే వాటిని ప్రచారం చేయడం జరిగింది. అయితే దీన్ని కూటమి ప్రభుత్వానికి సంబంధించి మంత్రి నారా లోకేష్ గారు స్పందించి ఇటువంటి నీచ రాజకీయాలు, ఇటువంటి ఫ్యాక్షన్ రాజకీయాలకి వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది చాలా దారుణంగా వ్యవహరిస్తుంది, ఖచ్చితంగా వీళ్ళ మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి మంత్రి నారా లోకేష్ గారు అయితే చాలా గట్టిగా ఫైర్ అయ్యారు. దాంతోపాటు అక్కడ ఎవరైతే ఈ ప్లకార్డులు పట్టుకొని ప్రచారాలు చేశారో వాళ్ళందరి మీద కూడా కేసులు అయితే నమోదయ్యాయి. అయితే ఇది పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని మద్దతు తెలుపుతూ కూడా నిన్న ఉదయం పదకొండు గంటలకి ఆయన తాడేపల్లి ఆఫీసులో ఒక రికార్డెడ్ ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఏదో కుర్రవాళ్ళు రప్పా రప్పామని నరుకుతామంటారు, అందులో తప్పేముంది, మంచిదే కదా అని చెప్పి ఈయన కూడా వాళ్ళకి మద్దతు తెలుపుతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒకవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది అధికారంలోకి వస్తే ఖచ్చితంగా టీడీపీ నాయకులు గత ఐదేళ్లలో ఎంతమంది బలైపోయారు అనేది మనమైతే లెక్కలు చెప్పలేం. కానీ కానీ రాబోయే రోజుల్లో వచ్చినట్లయితే మాత్రం అంతకు మూడింతలు చనిపోయే అవకాశం అయితే ఉంది. గతంలోనే మనం వింటూనే ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో తోట చంద్రయ్య అనే ఒక టీడీపీ కార్యకర్తని జై జగన్ అను వదిలేస్తాను అంటే ఆ వ్యక్తి నేను జగన్ పేరు ఎత్తను, జై చంద్రబాబు అంటానని చెప్పి ఆ వ్యక్తి జై చంద్రబాబు అన్నాడని చెప్పి నడి రోడ్డు మీద చాలామంది చూస్తుండగా తన గొంతు కోసి చంపేయడం అయితే జరిగింది. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా కూడా తన వ్యవహార శైలి అనేది, తన మాట తీరు అనేది, కార్యకర్తల ఈ వ్యవహార శైలి, ఇటువంటి కార్యక్రమాలు అనేది మార్చకపోవడం అనేది చాలా దురదృష్టకరం.
ఎందుకనంటే గతంలో అధికారంలో ఉండేటప్పుడు అలా చేయబట్టే కదా రాష్ట్ర ప్రజలందరూ కూడా చేదరించుకొని ఈరోజు అధికారంలోని దింపి పదకొండు స్థానాల్లో కూర్చోబెట్టి ఈరోజు విపక్ష నేతల కింద చేసింది. కనీసం ప్రతిపక్షంలో కూడా కూర్చోబెట్టలేదు. దాని గురించి అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించడం మానేసి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే నరుకుతాం, పొడుస్తాం, ఖచ్చితంగా మీ తాట తీస్తాం, ఒక్కొక్కరిని వెంటాడి వేటాడి మరీ కూడా చంపుతామని చెప్పి ఇలా ఓపెన్ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీకి అధ్యక్షుడు, కోట్లాది మంది అభిమానించే ఒక నాయకుడు అయ్యుండి కూడా ఆయన అలా మాట్లాడడం అనేది, అలా మాట్లాడిన వాళ్ళకి సపోర్ట్ చేయడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ఏది ఏమైనా సరే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వస్తే మాత్రం ఖచ్చితంగా జరిగేది అదే. ఎందుకనంటే గత ఐదేళ్లు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జరిగింది అదే. అందుకే ప్రజలు భయపడి ఈ రౌడీజం, గూండాయిజం, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ వీటికి భయపడి ఈరోజు ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీ పార్టీని అధికారంలోంచి దింపారు. కానీ ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి కానీ పార్టీ వ్యవహార శైలి కానీ ఎక్కడా మారడం లేదు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి రావాలంటే నేను ఈ మంచి పని చేస్తాను, ఈ అభివృద్ధి చేస్తాను, ప్రజలకు ఈసారైనా సరే ఇంకా బాగా న్యాయం చేస్తానని చెప్పడం మానేసి జగన్మోహన్ రెడ్డి గారు నరుకుతాం పొడుస్తాం అన్న నాయకుల్ని వెనకేసుకుంటూ వచ్చిందే కాక ఆయన కూడా రప్పా రప్పా నన్ను నరుకుతాను, గంగానమ్మ జాతరలో వేట గొర్రెలు నరికినట్టు రప్పా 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 నరుకుతామని చెప్పి సినిమాలో డైలాగులు చెప్తున్నారు. ఏది ఏమైనా సరే ఇటువంటి రాజకీయాలు అనేవి ఆంధ్ర రాష్ట్రంలో జరగడం అనేది చాలా దురదృష్టకరం. కనీసం వాళ్ళని కొంత మందలించి ఖచ్చితంగా పార్టీ వ్యవహార శైలిలో కొంత మార్పు తీసుకొచ్చినట్లయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తారు. లేదు అని అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఓడిపోయే అవకాశం అయితే ఉంది. ప్రజలకి కావాల్సింది ఎప్పుడూ కూడా ముందు ప్రశాంతంగా ఉండడం. ఆ ప్రశాంతంగా ఉండడం అనేది లేదు, లా అండ్ ఆర్డర్ అనేది మిస్కంట్రోల్ అవుతుంది, క్రైమ్ ఎక్కువ జరుగుతుంది, నేరాలు ఎక్కువ జరుగుతున్నాయంటే మాత్రం ఖచ్చితంగా ప్రజలు ఉపేక్షించే అవకాశం అయితే లేదు. గతంలో జరిగిన పరిస్థితే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా జరుగుతుంది. ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి అనేది కానీ, పార్టీ వ్యవహార శైలి అనేది కానీ, కార్యకర్తల వ్యవహార శైలి అనేది కొంతవరకు మార్చుకుంటే మంచిది. లేదు అని అంటే ఖచ్చితంగా మళ్ళీ ఓడిపోయే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. మరి ముందు ముందు ఇంకా ఎటువంటి పరిణామాలు ఈ విధంగా ఉంటాయనేది మనం అయితే చూడాలి.